కూడా మనమంతా కృషి చేస్తూ చేస్తే ఈ వెస్టేజ్ నిజంగా గొప్పదవుతుంది. మనందరం కూడా నిజంగా సార్ అన్నట్టు పేదరికం నుంచి గొప్ప వారం అవుతాం. Thank you, thank you sir, thank you so much. నేను గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ మేడంగా పనిచేస్తాను. నేను 24 గంటలు కష్టపడుతున్నాను. కానీ మనకి సార్ అన్నట్టు డబ్బు ఎవరికి ఊరికే రాదు కదా, కష్టపడితే వస్తుంది. కాబట్టి ఏదైనా డబ్బు చిట్ట చివరి వరకు కూడా మనం సాధించవచ్చు. అది ఎవరికి కూడా దానివల్ల అన్నము ఒక పూట తింటే చాలా అనిపిస్తుంది. డబ్బు మన చిట్ట చివరి మంచంలో ఉండి ఇంకా సేపు ఊపిరిపోతున్నప్పుడు ఎవరైనా 100 రూపాయలు ఇస్తారంటే డబ్బులు తీసుకోవాలనిపిస్తుంది. కాబట్టి మనం కష్టపడచ్చు, చేయొద్దాం, అందరం కలిసి యూనిటీగా పనిచేద్దాము. దానిలో అందరం కూడా స్త్రీలు మెయిన్ ఇంట్లో కుటుంబ సభ్యులు మగవారి కన్నా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనం చేసే ప్రతి ప్రోడక్ట్ వంట విషయంలో కావచ్చు, ఇతర ఇంట్లో వాడుకునే వస్తువుల విషయంలో కావచ్చు, కొంచెం ఆలోచన చేసి మన కమ్యూనికేషన్ స్కిల్ అంటే మాట చాతుర్యం, మాటలో ఉన్న వాగ్దాటి, మాటలో ఉన్నటువంటి ఆ సమయ స్ఫూర్తి ఉందో చూసారా, దాన్ని మనం వాడినట్టయితే ఎదుటి వాళ్ళ గృహంలో మంచి జరుగుతుంది, మనకి ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా స్త్రీలు గమనించి మనందరము కూడా ఈ ప్రోడక్ట్స్ అన్నింటినీ మన యొక్క స్వలాభానికి, ఇతరుల యొక్క బాగోగులకి ఉపయోగపడేలాగా చేద్దామని మనసారా కోరుకుంటున్నాను. Thank you, thank you so much sir, thank you so much.
Next time మీరు మీటింగ్లో టైం ఇస్తా, మీకు మాట్లాడాలి. మీ శాలరీ ఎంత తల్లి?
నాది ప్రజెంట్ 1.5 లక్షలు అండి,
ఎంత?
1.5 లక్షలు.
ఒకసారి 1.5 లక్షల రూపాయలు శాలరీ మేడం ప్రిన్సిపాల్ గురుకుల. ఒకసారి క్లాస్ కొడదామా? Thank you. STG madam డబ్బుల కోసం రాలే, ఆ ప్రొడక్ట్ వాడి కనెక్ట్ అయింది సార్. 1.5 lakh salary తీసుకుంటూ కూడా మళ్ళీ మీటింగ్కి వచ్చి వెస్టీజీని మనం ప్రజల్లోకి తీసుకెళ్దాం అన్నటువంటి గొప్ప మనస్తత్వానికి సెల్యూట్ చేస్తా ఉన్నాం తల్లి. మీ సేవలు మా వెస్టీజీలో పేదలకు ఉపయోగపడాలని కోరుకుంటాను. Thank you, God bless you.